Welcome back to our channel. నేను మీ కావ్య. సో బ్యాంకింగ్ సెక్టార్ ఇంకొక కొత్త రూల్స్తో వచ్చేసింది. ఈ రూల్స్ మనం తెలుసుకుంటే మనకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అంటే నామినీకి సంబంధించిన ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్లో పూర్తిగా మార్పు తీసుకొచ్చింది. సో నిజంగా ఆ రూల్స్ ఎవరికి వర్తిస్తాయి, ఎట్లా వర్తించాయి, అండ్ దాంతోపాటు పెన్షనర్దారులకు సంబంధించి కూడా ఒక కొత్త రూల్ అనేది తీసుకొని వచ్చింది. అండ్ ఎస్బీఐ క్రెడిట్ కార్డు వాడే వాళ్ళ కోసం కూడా కొన్ని నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిందే అంటున్నాయి బ్యాంకులు. సో ఏంటి ఆ రూల్స్ అనేది తెలుసుకుందాం. సో ముందుగా నామినీల గురించి తెలుసుకుందాం. సో నామినీస్ అందరు కూడా తెలిసిందే. అకౌంట్ ఓపెన్ చేసే ముందు మనం మనకి ఏదైనా ఇన్స్ యాక్సిడెంటల్గా ఏదైనా జరిగిపోతే మన అకౌంట్లో ఉండే అమౌంట్ కావచ్చు, ఎఫ్డీస్ కావచ్చు, ఇన్ కేస్ మనం లాకర్ ఓపెన్ చేస్తే ఆ లాకర్కి సంబంధించిన సెక్యూరిటీ ఆ ఎవరికి అప్పగించాలి అన్నప్పుడు మనం ఎవరైతే నేమ్ రాస్తామో ఆ నామినీగా డిక్లేర్ చేస్తామో వాళ్ళకనేది అప్పగిస్తూ ఉంటుంటారు. కానీ ఇప్పుడు కేవలం ఒక నామినీకి అప్పగించినప్పుడు మనం లేని సందర్భాల్లో అక్కడ మిగతా వాళ్ళకి ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. సో అట్లాంటి అవకాశం లేకుండా ఇప్పుడు ఒకరిని కాదు నలుగురిని నామినీస్గా రాసుకునే అవకాశం డైరెక్ట్గా కస్టమర్కే ఇచ్చింది, ఆ అకౌంట్ హోల్డర్కే ఇచ్చింది కొత్త రూల్స్. అండ్ కేవలం ఇవ్వడం మాత్రమే కాదు, సో అకౌంట్ హోల్డరే డిసైడ్ చేయొచ్చు. సపోజ్ ఒక నలుగురు నామినీలను రాసిండ్రు అనుకో, ఒక హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ ఉన్నప్పుడు ఒక్కొక్కరికి twenty five twenty five twenty five percent of నలుగురికి ఈక్వల్ షేర్గా ఉండేటట్టు. లేదు అందులో ఒక స్పెసిఫిక్గా మెన్షన్ చేసిన ఒక నామినీకి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి మిగతా నామినీకి సైమిల్టేనియస్గా డిస్ట్రి డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశం. సో అది కూడా లేదు అంటే ఒక్కొక్కరికి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ మనం మన అనంతరం మన తర్వాత ఏదైనా సిచ్యువేషన్ జరిగితే మన తర్వాత వాళ్ళకి ఏ వాటా ఎంత రాసుకునే అవకాశం కూడా పూర్తిగా అకౌంట్ హోల్డర్కే ఇచ్చేసింది అనమాట. నలుగురు నామినీలు అండ్ ఆ నామినీలకు సంబంధించిన ఎవరికి ఎంత షేర్ అని డిసైడ్ చేసే ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సో ఇది అయిపోయింది అని అనుకుంటే ఆ తర్వాత కూడా ఇంకొక కొత్త రూల్ తీసుకొచ్చింది పెన్షనర్స్ కోసం. సో పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు లైఫ్ సర్టిఫికేట్ మస్ట్ అండ్ షుడ్గా బ్యాంక్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇన్ కేస్ వాళ్ళు ఆ సర్టిఫికేట్లో డిలే చేస్తే వాళ్ళకి పెన్షన్స్ అందుకోవడంలో కూడా డిలే అయ్యే అవకాశం ఉంటుంది అని డిక్లేర్ చేసింది. సో ఆ పెన్షనర్దారులు ఖచ్చితంగా మేము బ్రతికే ఉన్నాము అని లైఫ్ సర్టిఫికేట్ ఈ మంత్ ఎండ్ వరకు బ్యాంకులకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన వారికే పెన్షన్ సులభంగా అందే అవకాశం ఉంటుంది. లేదంటే పెన్షన్దారులు కూడా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఇక నెక్స్ట్ వచ్చే అప్డేట్ ఏంటంటే ఎస్బీఐకి సంబంధించిన క్రెడిట్ కార్డ్. సో ఎవరైతే ఎస్బీఐ క్రెడిట్ కార్డు వాడే వాళ్ళకు కూడా ఇది ఒక జలకిచ్చిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైతే ఎడ్యుకేషన్కి సంబంధించిన వెబ్సైట్స్లో ఫీజులు చెల్లింపులు చేస్తుంటారో వాళ్ళు ఇప్పటి వరకు ఎటువంటి రుసుము కట్టలేదు. సో ఫర్దర్ కూడా కట్టాల్సిన అవసరం లేదు. కానీ అదే ఎడ్యుకేషన్స్కి సంబంధించిన ఏవైనా రుసుములు కనుక థర్డ్ పార్టీ యాప్ నుంచి మీరు కనుక కడుతున్నట్టయితే ఖచ్చితంగా వన్ పర్సెంట్ అనేది బ్యాంక్కి చెల్లించాల్సి అవసరం ఉంది అనమాట. సో ఇవన్నీ కూడా కొత్త రూల్స్ తెలుసుకుంటే తప్ప మనకు తెలియదు. ఎందుకంటే కేవలం ఒక నామినీనే ఉంది కదా అని మనం సరిపెట్టుకుంటే ఉండే పరిస్థితి లేదు. సో మళ్ళీ మీ అకౌంట్స్కి వెళ్ళి ఆ నామినీని అప్డేట్ చేసే అవకాశం అనేది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ బ్యాంకర్స్ కస్టమర్స్ కోసం ఇచ్చారు.